తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
నమస్తే, welcome to Manam TV. ప్రస్తుత ఏపీ రాజకీయాల గురించి మనతో మాట్లాడడానికి సీనియర్ అనలిస్ట్ అంకంరావు గారు మనతో ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో కోర్టుకు కూడా వెళ్ళడం జరిగింది అవినాష్ రెడ్డి గారు. దస్తగిరి ఎవరైతే ఉన్నారో అతను పిటిషన్ వేశారు. అంటే మా బెయిల్ మీద ఉండడం వల్ల మాకు ప్రమాదం ఉంది, మా ఇంటి మీద నాన్నని వాళ్ళే పేరెంట్స్ వాళ్ళే భయపెడుతున్నారు. సో ఇలా ఉండడం వల్ల అతను బెయిల్ మీద ఉండడం చాలా కష్టంగా ఉంది, బెయిల్ క్యాన్సిల్ చేయండి అంటూ పిటిషన్ వేశారు. సిబిఐ ఎంక్వైరీకి మళ్ళీ వేశారు. నిన్న కోర్టు కూడా వెళ్ళారు. కోర్టులో తీర్పు ఏమొచ్చిందంటే మళ్ళీ పోస్ట్పోన్ చేసింది, I mean next వాయిదాలో చేపిద్దామని. సార్, అంటే ఈ ఎలక్షన్ వరకు కరెక్ట్గా ఎలక్షన్ ముందే ఇలా రావడం వల్ల ఏదన్నా అంటే జైలుకి వెళ్ళే అవకాశం ఎక్కువ ఉందంటారా అవినాష్ రెడ్డి గారు?
అవినాష్ రెడ్డి గారు కారాగారంలోకి వెళ్తారా, ఇప్పుడు ఆయన ఇచ్చిన న్యాయస్థానం ఇచ్చిన వెలుసుబాటును తీసేస్తారా అనేది కదా మీ సందేహం.
అవునండి.
జరిగిన పరిణామాలను కనుక ఒకసారి చూసుకుంటా ఉంటే మామూలుగా దీనికి సంబంధించి ఏం జరిగింది ఏంటనేది చెప్పి అక్కడ ఉన్నటువంటి అప్పుడే ఉద్యోగంలో చేరినటువంటి ఒక రక్షక భటుడిని గనక అప్పచెప్పినా కూడా వారం రోజుల్లో ఈ సమస్యకు పరిష్కారం దొరికింది. వారమే, ఎక్కువ సమయం కూడా అక్కర్లా.
అంటే
కావాల్సినంత సాక్ష్యాధారాలు, వాస్తవాలు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. అర్థమైందండి మీకు? ఆ రోజే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. ఆ ఒక్క దాని మీద మాట్లాడుకుంటా ఉంటే ఎవరైతే మొట్టమొదట దాన్ని గుండెపోటు అని చెప్పారో, ఎవరైతే రక్తపోంతులని చెప్పారో, ఎవరైతే బాత్రూంలో పడి చనిపోయారని చెప్పారో వాళ్ళని కూర్చొని ఒక అరగంట సేపు కనుక కూర్చోబెట్టయితే వాస్తవాలు ఆ రోజే బయటకు వచ్చింది. ఇందులో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు. దానికి ఇన్ని రోజులు అంటే సరే, సిబిఐ వాళ్ళకి ఒక లెక్క అంటూ ఉంటుంది, ఆ లెక్క ప్రకారం వెళ్ళారని మనమైతే భావించవచ్చు. దానికి దారి పొడవునా ఆటంకాలు కలగజేసింది ఎవరు అనేది సిబిఐ వాళ్ళే స్వయంగా, రాష్ట్ర ప్రభుత్వం సహకరించట్లేదు, చివరికి న్యాయస్థానాలు కూడా సహకరించలేదు.
అవును, అవునవును.
ఇది ఒకటి గుర్తుపెట్టుకోవాల్సిన అంశం. అంటే న్యాయస్థానాలు చెప్పినా కూడా ఇక్కడ ఈ రక్షక భటులు సహకరించలేదు. ఈ జరిగిన క్రమంలో మొట్టమొదటగా చెప్పి మాట్లాడిన వ్యక్తి ఎవరు? తర్వాత అవినాష్ రెడ్డి గారు ప్రకటించినప్పుడు అవినాష్ రెడ్డి గారు మాట్లాడిన తర్వాత చాలా స్పష్టంగా కూడా వాళ్ళ పత్రికలోనను వాళ్ళ ప్రసార మాధ్యమాల్లో పుంకాలు పుంకాలుగా ముందేమో గుండెపోటు అన్నారు, తర్వాత ఏమో రక్తపోవంతులు అన్నారు, బాత్రూంలో పడ్డారన్నారు. ఆ తర్వాత సునీత గారు అనుమానం వచ్చి పంచనామా చేయమన్నప్పుడు ఇది హత్య అని చెప్పని నిర్ధారణ చేశారు. అంటే ఆమె రాకతలికే రక్త మరకలు తుడిచేశారు, కుట్లేశారు, గాయాలకి చుట్టూ బట్ట కట్టేశారు. కూతురు అల్లుడు రాకతలికే వారిని శ్మశానాన్ని తీసుకెళ్లి ఖననం చేయడానికి అన్నీ రెడీ చేశారు.
రెడీ చేస్తారు.
అంటే దీన్ని బట్టి అర్థమవుతుంది, ఒక ముఖ్యమంత్రి గారి తమ్ముడు, మాజీ మంత్రి గారు, మాజీ లోక్సభ సభ్యుడు, శాసనసభ్యుడు, శాసన మండలి సభ్యుడు, అలాంటి వ్యక్తికి అంత భయంకరంగా అక్కడ రక్తపు మడుగులో పడి ఉంటే సామాన్యుడికైనా అర్థమవుతుంది ఏం జరిగింది, గాయాలు కనపడిన తర్వాత సామాన్యుడు కూడా అర్థమైపోతా ఉంది.
అవును. ఇప్పుడు సిబిఐ వరకు అవసరం లేదు, సామాన్యుడు అని చెప్పేస్తారు. అవును.
మరి అయినా సరే అక్కడ ఆత్మహత్య, అదే గుండెపోటు అని చెప్పి చిత్రీకరించింది ఎవరు, దాన్ని సమర్థించింది ఎవరు, రక్తం మడకలు తుడిచేసింది ఎవరని స్పష్టంగా అర్థమైపోతానే ఉంది కదా. ఆ తర్వాత తీరిగ్గా వచ్చిన తర్వాత ఇప్పటి ముఖ్యమంత్రి గారు, ఆ రోజు ప్రతిపక్ష నేత జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటి అన్నీ ఒకసారి కనుక మనం పరిశీలన చేసుకుంటా ఉంటే స్వయంగా వారి కళ్ళ ముందే జరిగినట్టుగా గొడ్డలితోటి ఎన్ని దెబ్బలు వేశారు, ఎన్ని చోట్ల నరికారు అని చెప్పి వివరంగా చెప్పారు కదా.
అవును.
అంటే ఇప్పుడు ఆమె ప్రశ్నించింది సునీత గారు, గొడ్డలితోటి నరికారు అని చెప్పటానికి 3 సంవత్సరాలు పట్టింది సిబిఐ వాళ్ళకి, మీకు ముందే ఎలా తెలిసింది అన్నగారు అని చెప్పి నేను ఆమె ప్రశ్నిస్తూ ఉంది
ఢిల్లీలో కూర్చొని చెప్పారు.
ఢిల్లీలో కూర్చొని. మరి ఇవన్నీ చూసుకుంటా ఇంకో చెల్లెల గారు, ఇది రాజకీయ హత్య, నాకు కానీ నా తల్లిగారికి కానీ లేకపోతే ఆయన కానీ నిలబడాలనుకున్నారు, అవినాష్ రెడ్డి గారికి కడప లోక్సభ స్థానం ఇవ్వద్దని చెప్పని గట్టిగా పట్టుబట్టారు, అందుకే ఈ హత్య జరిగిందని చెప్పని ఇంకో చెల్లెలు కూడా ఇవ్వడం కూడా జరిగింది కదా.
అవును.
అంటే అప్పటిదాకా నారాసుర రక్త చరిత్ర అన్నారు, నారా చంద్రబాబు నాయుడు గారిని ఉదాహరించారు, లోకేష్ బాబు గారిని ఉదాహరించారు, అలాగే ఆదినారాయణ రెడ్డి గారిని ఉదాహరించారు. అక్కడ ఇప్పుడు ఆయన మీద పోటీ చేస్తున్నటువంటి బీటెక్ రవి గారి పేర్లు కూడా దాంట్లో చేర్చారు కదా. అంటే మీరు ఇంతమంది మీద మీరు చెప్పారు, చంద్రబాబు నాయుడు గారే గొడ్డలతో దెబ్బేస్తే చంపిస్తే మీరు రక్తం మార్కులు ఎందుకు తుడిచేశారు?
అసలు వీళ్ళకి ఎలా తెలిసింది అలా అదే యాంగిల్లో చంపారని, అలాగే చంపారని?
అదే కదా. అంటే నేను అడుగుతాను, ఇప్పుడు ఈయన అవినాష్ రెడ్డి గారు ముందు ఆ కార్యక్రమాలు చేపట్టారు కాబట్టి రక్తపు మరకలు ఎందుకు తుడిచారు? రెండోది, లోకేష్ బాబు గారే నరికిచ్చారు అంటే మీరు గాయాలు కుట్లు ఎందుకు వేయించారు? ఆదినారాయణ గారే చంపించారు అంటే మీరు దానికి బట్టలు ఎందుకు చుట్టారు? బీటెక్ రవి గారే దాంట్లో ప్రమేయం ఉంటే మీరు సునీత గారు రాకతలికి ఎందుకు కన్నం చేయాలనుకున్నారు? ఈ ప్రశ్నలకు సమాధానం అప్పుడే దొరికింది. దానికి అధికారంలో వచ్చిన తర్వాత ఆ రోజు సిబిఐ వారి విచారణ కావాలని కోరింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు.
జగన్ గారు. అవును.
మరి అధికారంలోకి వచ్చిన తర్వాత దాన్ని అటకెక్కించింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. మళ్ళీ ఈమె కోరితేనే కదా ఈ విచారణ ముందడుగేసింది. విచారణాధికారి మీద కూడా ఎదురుగా ఫిర్యాదు చేశారు కదా, సహకరించట్లేదు కదా. మరి ఇవన్నీ చూసుకున్న తర్వాత వాళ్ళు చాలా స్పష్టంగా రాత్రిపూట నుంచి ఎవరైతే ఉన్నారో ఎర్రగంగిరెడ్డి గారు కావచ్చు, లేదంటే శివకుమార్ రెడ్డి గారు కావచ్చు, శివశంకర్ రెడ్డి గారు కావచ్చు, లేకపోతే దస్తగిరి కావచ్చు, భాస్కర్ రెడ్డి గారు కావచ్చు, అవినాష్ రెడ్డి గారికి సంబంధించిన వీళ్ళకి సంబంధించిన వాళ్ళ యొక్క చరవాణీలు ఏ నిమిషానికి ఎట్లా మాట్లాడుకున్నారు, ఎవరెవరితో మాట్లాడుకున్నారు
ఆడియో కాల్ కూడా ఉన్నాయి, వీడియో ఫోన్ కాల్స్ కూడా ఉన్నాయి అన్నీ.
అన్నీ ఈరోజు గూగుల్ టేక్అవుట్ ద్వారా వాళ్ళు బయట పెట్టడం కూడా జరిగింది కదా.
అట్లాగే ఎన్నికలలో భాగంగా వార్ రూమ్లో కూర్చున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ఇంట్లో 4:30కే తెలిసిందని చెప్పని ఒక మాట, 6:30కు తెలిసిందని ఒక మాట, అజయ్ కల్లాం రెడ్డి గారు మాట మార్చి చెప్పడం కూడా జరిగింది కదా. మరి అంత ఉదయం పూట ఆయన చనిపోయారని సంగతి తెలిస్తే ఆయన ఎన్ని గంటలకు అక్కడ రావడం జరిగింది? ఇది కూడా ఆలోచించుకోవాలి కదా. అంటే దీన్ని బట్టి అర్థమవుతుంది ఏంటంటే ఇది రాజకీయంగా జరిగినటువంటి కుట్రలో భాగంగా జరిగినటువంటి హత్య. ఈరోజు అవినాష్ రెడ్డి గారి గురించి దస్తగిరి గారు చాలా స్పష్టంగా, నా తండ్రి గారి మీద వీళ్ళు దౌర్జన్యం చేశారు, నా బెదిరిస్తున్నారు, మాకు ప్రాణహాని ఉంది వీళ్ళ ద్వారా, కాబట్టి ఆయన్ని తిరిగి మళ్ళీ అదుపులో తీసుకోండి.
బెయిల్ క్యాన్సిల్ చేయండి అని.
అంతవరకు అదుపులో తీసుకోవాలి, ఆయన్ని అదుపులో తీసుకున్నట్టు చూపించారు సిబిఐ వాళ్ళు.
అవును, ఫ్రీ హ్యాండ్స్లో తిరుగుతున్నారు అతను బయట.
ఎప్పుడు అదుపులో తీసుకున్నారో తెలియదు, ఎప్పుడు 5 లక్షల రూపాయలు కట్టారో తెలియదు, ప్రపంచానికి తెలియదు, మిగిలిన వాళ్ళందరి గురించి తెలుసు ఏ సమయంలో తీసుకున్నారనేది. ఇంతవరకు అదేమీ లేదు. కాబట్టి ఇప్పుడు నిన్న శివశంకర్ రెడ్డి గారికి కూడా వారికి కూడా బెయిల్ వెలుసుబాటు వచ్చింది. కాబట్టి ఇవన్నీ పరిగణలో చూసుకుంటా ఉంటే మీరు ఇందా ఫస్ట్ మొదటి మాట చెప్పారు, ఏది వారికి కారాగారంలో వెళ్తారా ఏంటని చెప్పాను.
జైలుకి వెళ్తారా, అది ఎలక్షన్ ముందు జైలుకి వెళ్తారా అని ఒక్క డౌట్.
కాబట్టి అది మాత్రం జరిగిద్దని అయితే నేను అనుకోవట్లేదు. ఇప్పుడు దాంట్లో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు. న్యాయంగా అయితే ఎప్పుడో చాలామందిని అదుపులో తీసుకోవాలా, అదుపులో తీసుకుంటే చాలా పెద్ద తలకాయలు బయటకు వస్తాయి, ఇంకా వీళ్ళే కాదు ఇంకా చాలామంది ఉన్నారని చెప్పని, పెద్ద తలకాయలు ఉన్నాయని చెప్పని వేరే వాళ్ళు కూడా చెబుతున్నారు.
అంటే ఏదో
కాబట్టి వాళ్ళకి ఇబ్బందికరంగా ఉంటుందని చెప్పని ఇప్పుడు దాకా వాళ్ళకున్న అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఇవన్నీ ముందుకెళ్లకుండా అవినాష్ రెడ్డి గారిని కాపాడుకుంటూ వస్తున్నారు. అవినాష్ రెడ్డి గారిని కనుక లోనగా తీసుకెళ్తే ఇంకా ఇబ్బంది కాబట్టి వీళ్ళకి
అంటే ఇంకా అవినాష్ రెడ్డి గారు లోపలికి వెళ్తే ఇంక కన్ఫర్మ్గా నెక్స్ట్ సీఎం గారికి చుట్టుకునే అవకాశం ఉందంటారు మీరు.
అనే భావిస్తున్నారు. వాస్తవాలు కనుక చూసుకుంటా ఉంటే ఎక్కువగా వాళ్ళకల్లే అనుమానం వస్తూ ఉంది. అంటే వాళ్ళకు కూడా తెలుసు అని, దీంట్లో ప్రమేయం ఉందా లేదా అని తర్వాత తీసి పడేస్తే వాళ్ళకు కూడా తెలుసు అనేది చాలా స్పష్టంగా అందరికీ అర్థమైపోయింది.
ఓ
కాబట్టి చూడాలి.
సరే సరే చూద్దాం సార్, ఇంకా నెక్స్ట్ హియరింగ్ ఉంది కాబట్టి ఈ హియరింగ్లో తెలిసిపోద్ది వెళ్తారో వెళ్ళదో అని. Thank you so much sir, thank you.